హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేమైతే బయలుదేరాము. ఆ ధర్మపురి క్షేత్రం దగ్గర టెంపుల్ ఉంటది. మదినగూడ నుంచి దీప్తి నగర్ అంటారు. ధర్మపురి క్షేత్రం టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటది. మేమైతే ఇంట్రెస్ట్ వచ్చేసాము. ఇది ఈ కమాన్ దాటాక నెక్స్ట్ కమాన్ దాటితే వచ్చేస్తది. చూడండి రోడ్ ఎంత ఖాళీ ఉందో, చుట్టుపక్కల మొత్తం అడవి చెట్లు ఉంటది. హెచ్ఎంటి లా ఉంటది, మొత్తం అడవిలో ఉంటది దేవుడు. లోపలికని వెళ్ళాలి. చూడు ఎంట్రెన్స్ అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో ఎంట్రెన్స్ అయితే. ఫస్ట్ స్టార్టింగ్ లోపలికి వెళ్ళనికి, మనం గుడి దగ్గరికి వెళ్ళనికి, లోపలికి వెళ్ళనికి చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా మంచిగా డెకరేషన్ చేశారు. మేమై చాలా బాగుంది చూడండి. చుట్టూ ఈ సైడు ఆ సైడ్ మొత్తం లైట్స్, డిజైన్ డిజైన్ గా దేవుడి బొమ్మలు, దేవుడి ఇట్లా లైట్స్ వచ్చేలాగా ఎంత బాగా పెట్టారు బాబు. చాలా అంటే ప్రతి ఇయర్ మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే వస్తాము, ఈ టెంపుల్ కి వస్తాము. ధర్మపురి క్షేత్రం అంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. మదీనాగూడ నుంచి దీప్తి నగర్ కాలనీ అంటారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు ఎంట్రీ అయితే వచ్చేస్తది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్. మేము గుడికి దగ్గరికి అయితే వచ్చేసాము. బండి అక్కడ ఆపాడు మా ఆయన. ఆపాక బండి పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు పార్కింగ్ ప్లేస్ లో. మేమైతే అక్కడ దిగిపోయాము. దిగి చెప్పులు అవి ఉంటాయి కదా, అక్కడ ఇప్పేసాం చెట్టు దగ్గర. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంది. మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ ఇప్పి మమ్మీ నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని అడిగాను. కానీ నా దగ్గర అయితే డబ్బులు లేవు, ఇప్పియలేను. ఐస్ క్రీమ్ తింటే ముందే మా పాపకి సర్ది దగ్గు ఉంది, ఏం తినొద్దన్నా తింటారు. చూడండి మా బాబు మా పాప మా ఆయన అయితే లోపలికి వెళ్తున్నాను. నేనైతే దిక్కులు చూసుకుంటా అక్కడక్కడ చూసుకుంటా వస్తున్నాను మెల్లిమెల్లిగా. నేను వెనకాల ఉన్న సంగతి మా ఆయనకు తెలీదు. చూడండి నన్ను ఎలా వెతుకుతాడో చూడండి. ముందుకెళ్ళాక ఎంతమంది లైన్ చూడండి, ఎంత పెద్ద లైను. అబ్బబ్బ ఒక్కొక్క లైను ఆ కొన నుంచి ఈ కొన వరకు ఉంది చూడండి. ఎంత పెద్ద లైను బాబోయ్, చాలా అంటే చాలా పెద్ద లైను. మా ఆయన అయితే వెళ్తున్నాడు, మా ఆయన అయితే వెళ్తున్నాడు, నన్ను అయితే వెతుకుతున్నాడు, కానీ నేను కనిపిస్తలేను. చూడండి ముందుకు వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తాడు. ఎంత పెద్ద జనాలు ఉన్నారు, ఎంత పెద్ద పెద్ద లైన్ ఉంది అసలు, ఎంత పొడుగుతుంది, ఎంత పెద్ద లైన్ ఉంది. ఇక్కడికైతే కొబ్బరికాయలు కొడతారు ఇటు పక్క రైట్ సైడ్. ఇది మొత్తం టెంపుల్ ఇక్కడ అంతా చూడు ఎంత బాగా డెకరేషన్ చేశారో. మీకు తర్వాత లోపలికి వెళ్ళి చూపిస్తాను. చూడండి మా ఆయన నన్ను వెనక్కి తిరిగి చూస్తున్నాడు, తల బాదుకుంటున్నాడు, తల గోకుతున్నాడు ఇలా. ఇక్కడైతే చైర్లు అవన్నీ వేశారు. ఇక్కడ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు నైట్ అంతా జాగారం చేస్తారు కదా, అక్కడ వెళ్తుంటే ఇంకో శివుడి దగ్గర వాటర్ వస్తుంటాయి. చాలా బాగుంది లొకేషన్. అక్కడికైతే వెళ్ళాం మేము. ఇది చూడండి ఇక్కడ స్వామీజీ ఉన్నారు ఆశ్రమంది.
ఇక్కడ శివుడిది వాటర్ వస్తుంది. చాలా మంది ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. నేను ఫోటో అన్న వీడియో అన్న తీసుకుందామంటే అసలు జనాలు జరగట్లేరు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అక్కడే నిల్చున్నాను. అప్పుడు ఫోటోకి వీడియోకి టైం దొరికింది. చూడండి, ఒక ఫోటో రెండు ఫోటోలు దిగాను, వీడియో దిగాను. చూడు ఎంత బాగా వచ్చిందో లొకేషన్ అయితే పైన చాలా బాగుంది. పై నుంచి చిన్న శివుడు చూడండి, ఇక్కడ ఇంకో శివుడు వచ్చి పువ్వులతో డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ దిగుతున్నారు. ఇక్కడ ఇట్లా ప్లేస్ దొరకలేదు. చూడండి, ఇక్కడైతే పెద్ద లైన్ ఉంది శివుడి దర్శనం కోసం అయితే. ఎంత పెద్ద లైన్ ఉందంటే నేనైతే దూసుకొని వెళ్ళిపోయాను. మా చిన్న పాప ఉందని చెప్పి లైన్ లో దూసుకొని దూసుకొని మరీ వెళ్ళిపోయాను. జరగండి జరగండి అని. చూడు గణేష్ టెంపుల్ అయితే వచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్ గణేశుడు, మధ్యలో శివుడు ఉంటాడు. ఆ తర్వాత అటు సైడ్ మాత్రం అమ్మవారు అమ్మవారు ఉంటారు. చూడండి లైన్ ఎలా ఉందో అస్సలు. ఇగో వెనకకి ఒక్కసారి తిరిగి చూస్తే బాబోయ్ ఎంత తొందరగా దూసుకొని వచ్చేసిన అనిపించింది. లోపలికైతే గర్భగుడిలోకి అయితే వెళ్ళనీయలేదు. వీడియోస్ ఫోటోలు అయితే తీయొద్దన్నారు, అందుకే తీయలేను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి తీసుకొస్తాను. చూడండి ఆ పోలీస్ అసలు అస్సలు వద్దన్నాడు, అందుకే ఇంకా తిరిగి వచ్చేసాను రిటర్న్. ఇక్కడ అమ్మవారు ఉంటది, అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. అయిపోయింది దర్శనం. ఇక్కడ అమ్మవారు ఉంటది లాస్ట్ వెళ్ళే వెళ్ళే సైడు. ఇక్కడ అంతా ఇంకా ప్రసాదము తీర్థము అవన్నీ ఇచ్చారు, తీసుకున్నాము. ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాను, బాబు ఎంత పెద్ద లైన్ ఉంది, ఆ లైన్లో ఎలా దూసుకొని వచ్చానో నాకే అర్థం కాలేదు. చూడు మా బాబు పాప మా ఆయన బయటే ఉన్నారు, ఇక్కడ నించున్నారు. ఇదంతా ఇక్కడ చాలా శివుని పువ్వులతో, బంతి పువ్వులతో, రకరకాల పువ్వులతో డెకరేషన్ చేశారు. ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. నేనైతే ఫోటో దిగాను, వీడియో తీసుకున్నాను. నేను ఒక్కదాన్ని, మా పాపని మా బాబుని రమ్మన్నాను కానీ రాలేరు, నేను ఒక్కదాన్నే దిగాను. తర్వాత లాస్ట్కి మా పాప వచ్చింది. చూడు ఎంత బాగా వచ్చింది, వెనకాల చాలా బాగుంది. ఒక బోలో శంకరుడు ఎంత బాగా వచ్చాడు. నాకైతే చాలా నచ్చింది వీడియో అయితే, ఎంత బాగుందో. ప్రతి ఇయర్ ఇయర్కి కొత్త కొత్తగా డెకరేషన్ చేస్తారు, అంత బాగుంటుంది. మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి రాబట్టి ప్రతి ఇయర్ ఇయర్కి ఇలానే ఉండదు, ఒక్కొక్కలాగా డెకరేషన్ చేస్తారు. దర్శనం అయితే అయిపోయింది మాది. ఇక ప్రసాదంకి లైన్ నించున్నాను. చూడండి మా బాబా అయితే సిగ్గుపడుతుంది తీసుకోనికి, నేనే ఇచ్చాను. ఎన్ని ప్లేట్లు పులిహోర, సిరా, మళ్ళా పరమాన్నము, బెల్ బెల్లపన్నము పరమాన్నం అంటారు కదా, అది తీసుకున్నాము, తింటున్నాము. అక్కడ నించోలేకపోయినామని వెళ్ళి ఇక్కడ కూర్చొని తింటున్నాము. చూడండి ప్రసాదం అయితే మా పాపకి కొంచెం ఫస్ట్ నేను స్వీట్ తింటాను, స్వీట్ తిన్న తర్వాతనే పులిహోర తింటాను, అలా అన్నమాట. నాకు అలానే ఇష్టం ఫస్ట్ నుంచి అంతే. నేను చాలా అంటే చాలా బాగున్నాయి ప్రసాదాలు గిట్ట, చాలా చక్కగా చేస్తారు ప్రతి ఇయర్ అంతే. ఫస్ట్ సిరా తింటాను, సిరా తిన్న తర్వాతనే పులిహోర తింటారు. చాలా మా బాబు అయితే చాలా సిగ్గుపడతాడు. మా ఆయన అయితే చూడండి ఇలా కూర్చున్నాము. అక్కడ టెంపుల్ వెనుక కూర్చున్నాము. ఇక్కడైతే భరతనాట్యం కచ్చిపొడో భరతనాట్యమో తెలీదు, పిల్లలు అయితే చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. నేనైతే అందుకే కొంచెం వీడియో తీసుకొచ్చాను, మీరు కూడా చూస్తారని, బాగుందని మీకోసం తీసుకొచ్చాను నేను. ఎంత బాగా చేస్తున్నారు అసలు. ఇక్కడ అందరూ వీళ్ళందరూ ఫాస్టింగ్ ఉండేటోళ్ళే, మహాశివరాత్రి కదా. మార్నింగ్ వరకు ఈ కచ్చిపొడి డ్యాన్స్, భరతనాట్యం డ్యాన్స్ జరుగుతూనే ఉంటాయి. మార్నింగ్ వరకు ఉండే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పన్నెండు దాటగానే వెళ్ళిపోతారు. అంత బాగుంటది. ప్రతి ఇయర్ ఇలానే ఏదో ఒకటి ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు, చాలా బాగా చేస్తారు. ఉండే వాళ్ళు నైట్ అంతా అక్కడే ఉంటారు. పన్నెండు ఒకటి రెండు అయిందనుకో వచ్చే వాళ్ళు వచ్చేస్తారు. మార్నింగ్ సిక్స్ వరకు ఉంటది. చూడండి మా పిల్లలు అయితే ఇక్కడ ఉయ్యాలలు కనిపించాయి. ఊపండి ఊపండి అన్నారు వాళ్ళ డాడీని. మళ్ళీ తీసాను నేను ఈ వీడియో, చాలా బాగుందని. పిల్లలు చాలా చక్కగా చేస్తున్నారు భరతనాట్యమో కచ్చిపొడో తెలీదు. కామెంట్ బాక్స్లో కామెంట్స్ అయితే పెట్టండి మీరు, ఏంటో నాకు తెలియట్లేదు. చూడు ఎంత చక్కగా ఎంత ముద్దు ముద్దుగా మేకప్ వేసుకొని ఎంత ముద్దు ముద్దుగా రెడీ అయ్యారో పిల్లలు. ఓ నాకైతే చాలా నచ్చింది. జనాలు అయితే వీడియోలు ఫోటోలు చాలా తీసుకుంటున్నారు. నేనైతే కొంచెం దూరం నుంచి తీసాను, అంత బాగా రాలేదు. దగ్గరికి వెళ్ళడానికి అక్కడ ప్లేసే లేదు, అస్సలు ప్లేస్ లేదు, అందుకే దూరం నుంచి తీసాను. ఇలా వచ్చిందండి. మా దర్శనం అయితే అయిపోయింది, రిటర్న్ అయితే అయ్యాము. చూడండి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వచ్చే జనాలు చూడు ఎలా వస్తున్నారు, వస్తూనే ఉంటున్నారు, పోతూనే ఉంటున్నారు. వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. చూడండి బాబోయ్ ఎంతమంది జనాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. చూడండి పోలీస్ అతని గిట్ట ఎలా నిల్చున్నాడు. అస్సలు ఈ బండి అక్కడ పెట్టి ఆ బండి ఇక్కడ పెట్టి ఇక్కడ వెళ్ళండి అక్కడ వెళ్ళండి మైక్తో మరీ అరిసి అరిసి పోతుంది ఆయన.